దేవుని పరిశుద్ధ నామమున మీకు అందరికీ శుభములు కలుగును గాక. మరి ఈ దిన వాక్యము యోనా మూడవ అధ్యాయము ఆరు నుండి ఎనిమిది వరకు మనం చూసినప్పుడు నినివేకి కలగబోయేటటువంటి ఆ యొక్క పాపమును గురించి, దాని పైకి రాబోయేటటువంటి మరి శాపమును గురించి, కష్టం గురించి మరి యోనా ప్రకటించినప్పుడు, ప్రవచించినప్పుడు అక్కడ ఉన్నటువంటి రాజు, మరి అక్కడున్న ప్రజలు, జంతువులు, పక్షులు అన్నీ కూడా మరి ఉపవాసం ఉండి, మరి మనుషులందరూ గోనెపట్ట కట్టుకొని పశ్చాత్తాపపడి కన్నీరు విడుచుచు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినట్టు వాక్యంలో మనం చూస్తున్నాం. ఈ యొక్క పఠనము కూడా ఉన్నది, మరి ఈ యొక్క వాక్యము కూడా ఉన్నది. ఇదేదో ఒక స్టోరీ కాదు, మరి ఇది నిజము. ఈ రీతిగానే వారు వారి దేశమును, వారి దేశంలో ఉన్నటువంటి ప్రజలను, సకల జీవులను కాపాడుకోవడానికి ఉపవాస ప్రార్థనలు చేసి దేవుని తట్టు తిరిగి పశ్చాత్తాపడినప్పుడు దేవుడు ఆయన మనస్సు మరి దయ చూపించి మనసు మార్చుకొని ఆ యొక్క దేశమును కాపాడి ఆ యొక్క కష్టము, ఆ యొక్క రోగములు, ఆ యొక్క ఆ దేశము పాడైపోకుండా ఆయన కాపాడినట్లు మనం చూస్తున్నాం. ఈ దినమున మన భారతదేశము కొరకు మనం ఎంతగానో మరి చాలామంది కన్నీరు కారుస్తున్నారు, ప్రార్థిస్తున్నారు. చాలామందికి ఉద్యోగాలు లేవు. మరి మణిపూర్లో మనం చూసినప్పుడు ఎంతోమంది స్త్రీలు, కన్యకలు మరి చెరపట్టబడి ఉన్నారు. మరి యవ్వనస్తులు చనిపోతున్నారు. పిల్లలు మాటలు వినటం లేదు, భార్య భర్తల మధ్య అండర్స్టాండింగ్ లేదు. మరి ఇటువంటి వాటికి మనము ఏమి చేయగలమంటే, కేవలము మనం చేయగలిగిందంతా కూడా దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఉపవాసం ఉండి మన పాపముల నిమిత్తమై, దోషముల నిమిత్తమై పశ్చాత్తాపపడి కన్నీరు విడిచి దేవుని పాదాలు మనం పట్టుకున్నప్పుడు దేవుడు కరుణ చూపించి, కృప చూపించి ఆయన మన యొక్క దోషములన్నిటి నుండి మనను, మన బిడ్డలను, మన కుటుంబాలను, మన సంఘాలను, మన రాష్ట్రాలను, మన దేశమును మరి కాపాడి శాంతి, సమాధానము, ప్రతి కీడు నుండి, మరణపాయముల నుండి, మరి రోగముల నుండి, భయము నుండి దరిద్రత నుండి కాపాడి మనని విడిపించును. కాబట్టి మరి ఈ యొక్క వాక్యమును వినుచున్నటువంటి బిడ్డలారా, దేవుని దేవుని వాక్యంలో సెలవిచ్చిన ప్రకారం మన దేశం బాగుంటే మనం బాగుంటాం. మరి మన దేశం పాడైపోతే మనం కూడా పాడైపోతాం. అది ఎక్కడో ఎవరికో జరుగుతున్నదని కాకుండా మనం ఏక మనస్సు, ఏక ఆత్మతో దేవుని సన్నిధిలో మన యొక్క సమస్యలను, మన యొక్క దేశమును, మనకిచ్చినటువంటి సమస్త అధికారులకు మంచి మనసుతో, మంచి తలంపులతో, మంచి భావంతో వారు ఏలేటటువంటి వారిని మనకు అనుగ్రహించినట్లు ప్రార్థన చేస్తాము. మీ సంఘాలలోనేమి, కుటుంబాలలోనేమి మరి విడిచిపెట్టకుండా మనం ప్రార్థించినప్పుడు దేవుడు మన పైన కరుణ చూపించి మన భారతదేశాన్ని కాపాడి, మన ప్రజలను కాపాడి మరి మనకు శాంతి, సమాధానమును, రక్షణను, విమోచనను, పోషణను అనుగ్రహించి కాపాడును గాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. మా యొక్క మాటలు కాదు, మీ మాటలు మేము విని మీ సన్నిధిలో చేరి పశ్చాత్తాపము కలిగి ప్రార్థించి విజయం పొందినట్లు కృప చూపమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.